మెదక్ జిల్లా కేంద్రంలో ఈ విద్యా సంవత్సరమే వైద్య కళాశాల ప్రారంభించేందుకు అనుమతులు మంజూరు చేసినందుకు కృషి చేసిన మెదక్ ఎమ్మెల్యే రోహిత్ రావు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటాలకు బుధవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు రామ్దాస్ చరోత్సవం వద్ద కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు కలిసి పాలాభిషేకం చేశారు ఈ సందర్భంగా వారు టపాసులు పిలిచి వారు సంతోషాన్ని వ్యక్తం చేశారు స్వీట్లు పంచారు మున్సిపల్ చైర్మన్ తోటనూరు చంద్రబాల్ న్యాయవాది జీవన్ రావులు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మెదక్ ఎమ్మెల్యే రోహిత్ రావు ఇచ్చిన వాగ్దానాలన్నీ పూర్తి చేస్తారని న్యాయవాది జీవన్ రావు తెలిపారు గడిచిన పదేళ్లుగా వివక్షకు గురైనటువంటి ప్రాంతానికి అభివృద్ధిలో తలయడికి గౌరవ ఎమ్మెల్యే మైనపల్లి రోహిత్ రావు గారికి యావత్ మెదక్ ప్రజల పక్షాన శుభాకాంక్షలు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం మరి మెడికల్ కళాశాల పేరుతో ఎన్నికల స్టంట్ గా వాడుకొని మరి ఎక్కడ అనుమతి లేకపోయినప్పటి కూడా గత ఎమ్మెల్యే గారు శిలాఫలకలు వేసేసి ఎన్నికల స్టంట్ గా వాడుకున్నటువంటి మెడికల్ కళాశాలకు అనుమతి లేకపోవడంతోని మరి మొన్నటికి మొన్న మరి ఇక్కడ కేంద్ర మెడికల్ బోర్డు బృందం వచ్చేసి ఇక్కడ ఎలాంటి అనుమతులు ఇవ్వబోమని చెప్పేసి చెప్పినటువంటి సందర్భంలో గౌరవ ఎమ్మెల్యే గారు వారి కృషితోని మరి జిల్లా మంత్రి గౌరవ దామోదర్ గారి కృషితోని మరి కేంద్రంలో ఉన్నటువంటి మెడికల్ బోర్డ్ ను ఒప్పించి మెద ప్రజలు యొక్క చిరకాల సుఖమైనటువంటి మెడికల్ కళాశాలను ఈ విద్యా సంవత్సరం తరగతులు ప్రారంభమయ్యే విధంగా చొరవ తీసుకున్నటువంటి కృషి చేసినటువంటి గౌరవ యువ ఎమ్మెల్యే మెదక్ రోహిత్ రావు గారి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం దేశానికి ప్రాధాన్యత ఇచ్చినటువంటి ఈ యొక్క మెదక్ నియోజకవర్గము ఇంద్రమ్మ కలలు గనటువంటి స్వరాజ్యము ఇంద్రమ్మ రాజ్యము కేవలం మెదక్ ఎమ్మెల్యే రోహిత్ రావు గారు సాధ్యం కాబోతోందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం ఎన్నికల సందర్భంగా మెదక్ ఎమ్మెల్యే రోహిత్ రావు గారు అయితే మాట ఇచ్చిరో ఇచ్చిన మాటను నిలబెట్టుకొని మెదక్ ప్రజలు అయితే నమ్మకాన్ని పెట్టుకున్నారో ఆ నమ్మకానికి జవాబారిగా నిలబడి ఈ రోజు మెదక్ అభివృద్ధిలో తొలి మైలు రాయలేటువంటి మెడికల్ కళాశాల ఈ సందర్భంగా ఈ విద్యా సంవత్సరం ప్రారంభించుకున్న సందర్భంలో మెదక్ యావత్ ప్రజానికం అందరూ కూడా మెదక్ ఎమ్మెల్యే గారికి రుణపడి ఉంటారని సందర్భంగా తెలియజేస్తూ మరి ప్రతిపక్షాలు కూడా ఎన్నికల స్టంట్ గా శిలాపలకాలు వేసి మరి మెడికల్ కళాశాల ఏమైందని చెప్పేసి అక్కడిక్కడ మాట్లాడుతున్నటువంటి ప్రతిపక్షాలకు కూడా చెప్ప మీద కొట్టినట్టు ఈ రోజు రోహిత్ రావు గారు మీదకు ఈ విద్యా సంవత్సరమే మెడికల్ కళాశాల ప్రారంభమైన విధంగా ఏదైనా చర్యలు తీసుకున్నారో మరి వారికి కూడా నిజంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం అభివృద్ధి పట్ల మేదక ఎమ్మెల్యే గారి చిత్తశుద్ధి ఉండడానికి నిదర్శనమే ఈ రోజు మెడికల్ కళాశాల ఐ విద్యా సంవత్సరం ప్రారంభం అవ్వడం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఎన్నికల సందర్భంగా ముమ్మాటికి రోహిత్ రావు గారు అయితే మాటిచ్చిరో మెదక్ నియోజకవర్గ ప్రజలకు ఖచ్చితంగా పూర్తిగా వందకు వంద శాతం నెరవేర్చే విధంగా వారి ప్రయత్నాలు కొనసాగుతాయని మేమందరం కూడా వారికి సహకరిస్తామని సందర్భంగా తెలియజేస్తూ మరి మెదక్ ప్రజల యొక్క స్వప్నాన్ని నెరవేర్చినటువంటి గౌరవ ఎమ్మెల్యే రోహిత్ రావు గారికి జిల్లా మంత్రి వర్యులకు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం పండగ వాతావరణంలో మేమంతా సంబరాలు చేసుకుంటా ఉన్నాం మెదక్ మెడికల్ కాలేజ్ వస్తుందా ప్రారంభం అవుద్దా మీమాంసలో పఠేసినటువంటి వారికి బుద్ధి చెప్పే విధంగా తీటుగా ఈరోజు గౌరవ శాసనసభ్యురా శాసనసభ్యుడు మా యువనేత రోహిత్ రావు గారి నాయకత్వంలో అందరినీ అంచనాల తలకిందులు చేస్తూ చెప్పిన మాట నిలబెట్టుకుంటూ ఈరోజు మెదక్ పట్టణంలో మెడికల్ కళాశాలను ప్రారంభించేది మన చర్యలు తీసుకున్నారు ఒకటే చెప్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ ఆదరించి కూడా చెప్పే పనులే చేస్తుంది చెప్పని చేయదు ఏమున్నా ప్రజల అభివృద్ధి ప్రజల యొక్క నిరంతరం వాళ్ళ క్షేమం కోరుకునేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇది ఒకటే చెప్తా ఉన్నాం ఈరోజు అందరూ ఆలోచనలో పడ్డారు మెడికల్ కళాశాల ఈ స్థానంలో ఈ సంవత్సరం ప్రారంభం కావాలనే మీమాంసటువంటి పరిస్థితుల్లో మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి వెళ్ళి గౌరవ ఆరోగ్య శాఖ మంత్రి గారు ఢిల్లీకి వెళ్ళి పలుమార్లు మన మన శాసనసభ్యులు గౌరవనీయులు రోహిత్ రావు గారు మైనపల్లి హనుమంతరావు గారు ఢిల్లీకి వెళ్ళి వారికి నచ్చజెప్పి మీకు కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా మేము పూర్తి చేశాం దయచేసి తరగతులు ప్రారంభించాడని కోరిన వెంటనే కేంద్ర ప్రభుత్వం ఇక్కడ తరగతులు ప్రారంభించడం అనుమతులు ఇవ్వడం జరిగింది ఈ అనుమతులు ఊరికే రాలేదు ఎన్నో రోజులు ఎన్నో సార్లు ఢిల్లీకి పలుమార్లు పోతాయని అనుమతులు వచ్చే తప్ప కేవలం పేపర్ మీద పంపిస్తా రాలేదేది వారి కృషి ఈరోజు అందరం కూడా నేను సాగిస్తూ భవిష్యత్తులో ఇంకా మెదక్ నియోజకవర్గాన్ని ఇది ఆల్రెడీ మన మెదక్ పార్లమెంట్ స్థానంలో గౌరవ స్వర్గ ఇందిరాగాంధీ గారు దివంగ ప్రధాని గారు మరి బాధ్యత వహించిన స్థలం ఇది మరి వార ఆయంలోనే ఐదు కానివ్వండి ఐదు షాపింగ్ ఆఫీస్ కానివ్వండి పోస్ట్ ఆఫీస్ కానివ్వండి టోలి టెలిఫోన్ ఎక్స్చేంజ్ కానివ్వండి వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాలతో ముందువైన పరిస్థితుల్లో ప్రభుత్వాలు మారి అభివృద్ధి వచ్చే పరిస్థితి ఈ రోజు తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వంలో అన్ని రంగాలు అభివృద్ధి చెందడానికి గౌరవ శాసనసభ్యులు ప్రభుత్వం కృషి చేస్తూ ఉన్నారు మేము వారి వెనకాల ఉన్నాం ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి గౌరవ ఆరోగ్య శాఖ మంత్రి గారికి గౌరవ హనుమంతరావు గారికి గౌరవ యువ శాసన నిపుడు మా నాయకులు రోహిత్ రావు గారికి ధన్యవాదాలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం